హలో అండి, ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధానంలో ప్రిపేర్ చేసిన ravvakesari అయితే చాలా చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. మరి tasty అయినటువంటి ఈ రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. అందులోనికి నాలుగు బౌళ్ళ వరకు వాటర్ని తీసుకోండి. ఇలాగ నాలుగు బౌళ్ళ వరకు వాటర్ని తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఈ వాటర్ని బాయిల్ చేస్తూ ఉండండి. ఇలాగ ఒక బర్నర్ మీద వాటర్ బాయిల్ అవుతూ ఉండగా మరొక పక్కన మరో బర్నర్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోండి. అందులోనికి ఏ బౌల్ తోటి అయితే వాటర్ని తీసుకున్నారో అదే బౌల్ తోటి హాఫ్ బౌల్ వరకు ఇలా నెయ్యిని వేసుకొని కరిగాక ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఒక టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకుల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు ద్రాక్షలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, నెయ్యిలోనికి వాటర్ని తీసుకున్న బౌల్తోనే ఒక బౌల్ వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వను వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ దోరగా ఈ ఉప్మా రవ్వని వేయించుకోండి. ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ బొంబాయి రవ్వని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ వేగుతున్నటువంటి బొంబాయి రవ్వలోనికి మరొక పక్కన మనము వాటర్ని వేడి చేస్తున్నాం కదా, ఆ వాటర్ని తీసుకొని వేగుతున్నటువంటి రవ్వలోనికి వేసుకోండి. కొంచెం కొంచెంగా ఇలాగ వేసుకుంటూ వాటర్ని అంతా కూడా రవ్వలో కలిసే విధంగా ఇలాగ మిక్స్ చేసి తీసుకోండి. ఇలాగా వాటర్ని మనము వేడి చేసి వేసుకోవటం వల్ల మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేయగలుగుతారు. ఇప్పుడు ఈ విధంగా వాటర్లో రవ్వ అంతా కూడా ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనము ఏ బౌల్ తోటి మనము బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒకటిన్నర బౌల్ వరకు చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెరని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతుండగా మళ్ళీ ఈ మిశ్రమం అనేది కొంచెం పలచగా అవుతుందండి. ఇలా కలుపుతూనే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే మళ్ళీ మనకి ఇది దగ్గర పడి చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేసుకోండి. అలాగే మరొక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా రవ్వ మిశ్రమంలో కలిసేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించుకున్న తర్వాత చూడండి, కేసరి కలర్ అనేది రావడం కోసం జస్ట్ నేను ఒక చిటికెడు కన్నా తక్కువ కేసరి ఫుడ్ కలర్ని వేస్తున్నానండి, ఎల్లో ఫుడ్ కలర్ని. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఈ ఫుడ్ కలర్ని కూడా వేసుకొని ఈ కలర్ అంతా కూడా ఈ రవ్వ కేసరిలోనికి కలిసే విధంగా మిక్స్ చేసుకున్నామంటే మనకి tasty అయినటువంటి ravvakesari రెడీ. ఓకే అండి, చూసారు కదా రవ్వ కేసరిని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ravvakesari అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.